హలో ఎవ్రీవన్, ఇలాంటి వీడియోస్ ముందుగా కావాలి అనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్కమింగ్ రివ్యూలోకి వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవ్వంగానే కళ్యాణ్ పుట్టినరోజుని తెలుసుకుని అప్పు పిజ్జా డెలివరీకి వెళ్ళి కేక్ తెప్పించి అర్ధరాత్రి పన్నెండింటికి కళ్యాణ్తో కట్ చేయిస్తుంది. చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు కళ్యాణ్. అలాగే తనకి కొన్ని బుక్స్, పెన్స్ అన్నీ ఇస్తుంది. చూడు బై, ఇక నుండి నువ్వు కూర్చున్నా నించున్నా నీకెప్పుడు కవితలు రాయాలనిపిస్తే ఆ కవితలు రాసుకో, అంతేగాని నా గురించి ఎక్కువగా ఆలోచించద్దు, ఎందుకంటే నాకు నువ్వు ఉన్నావు కదా అని అంటుంది అప్పు. అప్పు, I love you, కానీ నా అప్పు కష్టపడకూడదు, నేనే కష్టపడాలి అని అంటారు. అదేం వద్దు, ఇప్పుడు భార్యాభర్తలు సమానమని నువ్వంటావు కదా, అలాంటప్పుడు నువ్వు కవితలు రాయి, నేను పిజ్జా డెలివరీ చేసి ఇంటికి సరిపడా సరుకులు తీసుకొస్తాను, తర్వాత నీకు ఉద్యోగం వచ్చిందనుకో హ్యాపీగా నేను ఇంట్లో ఉంటాను అని అంటుంది అప్పు. అదేం కాదప్పు, నువ్వు చాలా కష్టాలు పడ్డావు, కానీ నా భార్యగా ఇకపై నువ్వు కష్టాలు పడకూడదు. అలాగే ఈ పుట్టినరోజు నేనెప్పటికీ మర్చిపోలేను, ఎందుకంటే నా భార్య అప్పు నా కోసం అర్ధరాత్రి కేక్ కట్ చేయించింది అనగానే చాల్తీ నన్నేమి పొగడద్దు అని అంటుంది అప్పు. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో ధాన్యలక్ష్మి డల్గా కూర్చోవడం గమనిస్తారు రాజ్. పిన్ని, ఎందుకు డల్గా కూర్చున్నావు? ఈరోజు కళ్యాణ్ పుట్టినరోజని అందరికీ తెలుసు కదా. ఎప్పట్లాగే గుడిలో అన్నదానం, అభిషేకాలు అన్నిటికీ డబ్బులు కట్టేశాను, అలాగే మనందరం హ్యాపీగా గుడికి వెళ్దాము అనగానే ఇంతలో ప్రకాశం అంటారు, రాజ్ నాకెందుకో కళ్యాణ్ని చూడాలనిపిస్తుంది, వాళ్ళ ఇంటికి వెళ్తాను అనగానే, అదేంటండి మీకొక్కరికే చూడాలనిపిస్తుందా, నా కొడుకుని నాకు చూడాలనిపించటం లేదా? రాజ్ కళ్యాణ్ని ఇంటికి రమ్మను అని అంటుంది. పిన్ని, కళ్యాణ్ ఇంటికి వస్తారు, కానీ తనతో పాటు అప్పు కూడా వస్తుంది అని చెప్పి అంటారు. అప్పు ఇంటికి రాకూడదు రాజ్, నా కొడుకు నా కొడుకుని ఎన్నో కష్టాలు పెడుతుంది ఆ అప్పు, ఆ అప్పునే లేకపోతే నా కొడుకు ఈ కష్టం ఎందుకు? వాడి పుట్టినరోజున ఎంత ఎంత ఘనంగా అందరం సంతోషంగా జరుపుకునే వాళ్ళం, కానీ ఇప్పుడు ఎక్కడో తెలియని చోట అనాథగా కష్టాలు పడుతున్నాడు అని అంటుంది ధాన్యలక్ష్మి. చూడు ధాన్యలక్ష్మి, మనం సంతోషంగా ఉండాలన్నా అలాగే మనం కోపంతో మనశ్శాంతి కరువయ్యి ఉండాలన్నా మనలోనే ఉంది. ఒకటి ఆలోచించు, కళ్యాణ్ తప్పు చేయలేదు, తన తప్పుని సరిదిద్దుకుని తన మనసుకు నచ్చిన అప్పుని పెళ్లి చేసుకున్నాడు. అందుకే నువ్వు వాళ్ళిద్దరినీ క్షమించి హ్యాపీగా ఇంటికి తీసుకున్నావనుకో, నీ కళ్ళెదుటే కళ్యాణ్ అప్పు ఉంటారు అని అంటుంది ధాన్యలక్ష్మితో అపర్ణాదేవి. ఏంటి వదినా, కళ్యాణ్ రావాలని కోరుకుంటున్నావు కరెక్టే, ఆ అప్పు వచ్చిందంటే ఈ ఇల్లు మూడు ముక్కలు అవడం గ్యారంటీ. అసలే ఇద్దరు ఇద్దరు కోడలతో ఈ ఇల్లు రంగుల రాట్నంలా రోజు తిరుగుతుంది. నా కోడలు నన్ను ఆడిస్తుంది. ఇక నీ కోడలు కావ్య నా కొడుకు ఏ తప్పు చేయకపోయినా ఇంటి నుండి బయటికి వెళ్ళాలని తను అనుకుంటుంది. అలాగే ఇప్పుడు అప్పు వచ్చిందంటే ధాన్యలక్ష్మిని కూడా మనశ్శాంతిగా ఉంచదు అనగానే రుద్రాణి గారు ఎప్పుడు మా ముగ్గురి అక్కా చెల్లెళ్ళ జోలికి రాకపోతే మీకు నిద్ర పట్టదేమో. ఒకటి మాత్రం నిజం, తప్పులు చేస్తే ఖచ్చితంగా అందరికీ దొరికే టైంకి దొరుకుతారు. తప్పు కాదని చెప్పి ఎంత వాదించినా వాళ్ళకు కూడా తెలుసు మేము తప్పు చేస్తున్నామని. కానీ వాళ్ళకి ఎటువంటి అవకాశం లేక తప్పులు చేస్తూనే ఉంటారు. మీరు అలాగే ప్రతిరోజు చేస్తారు. పైగా మా అక్క చెల్లెల పేరు ఎత్తకుండా మీరు ఎవ్వరికీ ఏమీ చెప్పలేరు అనగానే, సరే సరే కావ్య, అందరికీ కాఫీలు ఇచ్చావు కదా, నువ్వు కూడా రెడీ అవ్వు, వీళ్ళతో పాటు గుడికి వెళ్ళు అని అంటారు. ఇంతలో రాజ్ అంటారు, అందరికీ నేను హ్యాపీగా అక్కడే అన్ని అరేంజ్మెంటు చేసేశాను నానమ్మ, త్వరగా రెడీ అయితే గుడికి వెళ్ళొచ్చు అని అంటారు. అత్తయ్య నేనైతే గుడికి రాలేను, నాకు కొంచెం హెల్త్ ప్రాబ్లంగా ఉంది, నీరసంగా అనిపిస్తుంది, నేను ఇంట్లోనే ఉంటాను, మీరు వెళ్ళండి అని అంటుంది అపర్ణాదేవి. అత్తయ్యతో పాటు నేను ఇంట్లోనే ఉంటాను, మీరందరూ గుడికి వెళ్ళండి అని అంటుంది కావ్య. రాజ్ కావ్య వైపు చూస్తూ ఉంటారు. సరేనమ్మా, మీ అత్తయ్యకి హెల్త్ బాలేదు కాబట్టి కోడలిగా నువ్వు సేవలు చేయడం కరెక్టే. ఏ ధాన్యలక్ష్మి, ప్రకాశం అలాగే అందరూ రెడీ అయిపోయారా? రుద్రాని నువ్వు అనగానే, నేను రాకుండా ఎలా అమ్మా, ప్రతి దానికి నేను రావాల్సిందే, ఈ ఇంటి ఆడపిల్లని కదా అని అంటుంది. అదే గుర్తుపెట్టుకో, ఇంటి ఆడపిల్లంటే పుట్టింటి మేలు కోరుకుంటుంది. నువ్వు అలా కోరుకుంటే ఇక్కడ ఎవ్వరికీ ఏ అభ్యంతరం ఉండదు రుద్రాని. నీ కొడుకు నా కొడుకని ఎప్పుడు మేము భేదాభిప్రాయం చూడలేదు. కానీ నీ కొడుకుని సరైన మార్గంలో నువ్వు పెంచితే నీకు మాకు ఇబ్బంది ఉండదు అని చెప్పి అపర్ణాదేవి అక్కడి నుండి వెళ్ళిపోతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా రాజ్తో సహా గుడికి బయలుదేరుతారు. కావ్య అపర్ణాదేవి మాత్రమే ఉండడంతో ఇద్దరు హ్యాపీగా కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇది ఇలా ఉండగా రాహుల్ రుద్రానితో చెప్తూ ఉంటారు, మమ్మీ మన ఇద్దరం కూడా గుడికి వెళ్తున్నాం కాబట్టి అదిగో అత్త అత్త హెల్త్తో ఆడుకోవాలి అని అంటారు. ఏంట్రా నువ్వు మాట్లాడేది, అపర్ణ వదిన హెల్త్తో ఆడుకోవాలా? ఇప్పటికే గుండె నొప్పితో సగం సగం ఆయుష్ అనేది తగ్గించుకుంది, ఇప్పుడెందుకు అని అంటుంది. అదే అమ్మా, ఆ కావ్యం అన్న ప్రతి పనిలోనూ అడ్డుకుంటుంది. ఆ కావ్యకి శాశ్వతంగా ఇంటి నుండి బయటికి రాజ్ గెంటేసేలోపు మనం ఈ పని చేయాలి. మనం అందరం గుడికి వెళ్తున్నాము, అపర్ణ అత్తయ్య కావ్య మాత్రమే ఇంట్లో ఉండబోతున్నారు. తనకు రోజు వేసే ట్యాబ్లెట్లని నువ్వు మార్చేస్తే సరిపోతుంది అని అంటుంది అంటారు రాహుల్. అవునా, అలా అయితే మా వదిన పైకి వెళ్ళిపోతుంది, అప్పుడు రాజ్ కుప్పకూలుతాడు. దీనికి కారణం కావ్య అని కావ్యని బయటికి గెంటేస్తారు. ఈ ఇంట్లో మనదే పెత్తనం. రాహుల్, నేను ఆ ట్యాబ్లెట్లని ఖచ్చితంగా మార్చేస్తాను, ఎవరికీ తెలియకుండా మనం కూడా గుడికి వెళ్ళిపోదాము అనగానే మమ్మీ త్వరగా అని చెప్పి అపర్ణాదేవి రూమ్ ముందు రాహుల్ నిలబడితే ఇక అపర్ణాదేవి రూమ్కి వెళ్ళిన రుద్రాని ట్యాబ్లెట్లని చేంజ్ చేసేస్తుంది. ఇక ఎవరికీ తెలియకుండా దుగ్గిరాల వారితో గుడికి బయలుదేరుతారు రుద్రాని అలాగే రాహుల్. ఇది ఇలా ఉండగా దుగ్గిరాల ఫ్యామిలీ అంతా గుడికి వచ్చి కళ్యాణ్ పేరు మీద అభిషేకాలు అన్నదానాలు చేయిస్తూ ఉంటారు. నా కొడుకు ప్రతిసారి గుర్తుకొస్తున్నాడు, రాజ్ గుడికైనా రమ్మంటావా అని అంటుంది. చూడు పిన్ని, కొడుకు మీద చాలా ప్రేమ ఉంది. ఇక్కడికి దగ్గరలోనే కళ్యాణ్ అప్పు ఉంటున్నారు. నువ్వు బాబాయ్ వాళ్ళకు వెళ్ళి పలకరించి రండి. అప్పుడు మీరు వచ్చినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. నేను రాజుగా చెప్పటం లేదు, నీ బాధను చూసి చెప్తున్నా పిన్ని. ఇప్పుడు నేను ఇక్కడికి రమ్మనగానే కళ్యాణ్ వచ్చినా వాడికి సంతోషం ఉండదు. నా తల్లిదండ్రులు నా దగ్గరికి వచ్చారని చెప్పి హ్యాపీగా ఫీల్ అవుతారు అని చెప్పి అంటారు రాజ్. అవునే ధాన్యం, ఇద్దరం వెళ్దాం పదా, నేను ఎలాగూ వెళ్ళాలని డిసైడ్ అయిపోయాను, నువ్వు కూడా వస్తే చూసినట్టుంటుంది అని అంటారు ప్రకాశం. మీరు వెళ్ళండి, నేను రాను అని అంటుంది ధాన్యలక్ష్మి. ఇది ఇలా ఉండగా అప్పుకి బాయ్ చెప్పి ఇక ఆటో వేసుకొని వెళ్ళిపోతూ ఉంటారు. అప్పు అనుకుంటుంది, ఇప్పుడు నేను గనక గుడికి రమ్మంటే ఈ కవి రానే రాడు, అందుకే నేనే వెళ్ళి అర్చన చేయిస్తాను అని చెప్పి అప్పు ఇక గుడికి బయలుదేరుతుంది. కరెక్ట్గా కనకం కృష్ణమూర్తి కూడా గుడికి బయలుదేరి అర్చన చేయిస్తూ ఉంటారు. అప్పుని చూస్తారు కనకం కృష్ణమూర్తి. అమ్మ అప్పు, గుడికొచ్చావేంటి అనగానే, ఈరోజు కవి పుట్టినరోజమ్మా, అందుకే అర్చన చేయించడానికి వచ్చాను అని అంటుంది అప్పు. అవునా, అల్లుడు గారు పుట్టినరోజా, మా ఇంటికి రావచ్చు కదే అని అంటుంది. అమ్మా, మీ ఇంటికి రావాల్సిన టైంలో ఖచ్చితంగా వస్తాము, ఇప్పుడు మేము హ్యాపీగానే ఉన్నాము అనగానే, నాకు తెలిసే నువ్వు పేదరికం అనుభవించినా హ్యాపీగా నీ భర్తతో ఉంటున్నావు, నీ వల్ల నాకేమీ దిగులు లేదు, రారా అల్లుడు గారు పేరు మీద అర్చన చేయించి ఇక్కడే గుడిలో అన్నదానం కూడా జరుగుతుంది, భోజనం చేసి వెళ్దాము అనగానే సరే అమ్మా అని చెప్పి అంటూ ఉండగానే దుగ్గిరాల ఫ్యామిలీ అంతా కనిపిస్తారు. ఇక కనకం కృష్ణమూర్తి అప్పుకి. ఇక ధాన్యలక్ష్మి చుట్టూ చూస్తుంది కళ్యాణ్ ఎక్కడైనా ఉన్నాడని. హాయప్పు, నువ్వు కూడా గుడికి వచ్చావా అనగానే, బావా మీరు కూడా గుడికి వచ్చారా, అమ్మమ్మగారు తాతగారు ఎలా ఉన్నారు, కావ్యక్క ఏది అని అంటుంది. ఇంతలో స్వప్న, కావ్య ఇంట్లో ఉందిలేవే, నువ్వు గుడికి వచ్చావంటే నీ భర్త కళ్యాణ్ పుట్టినరోజనే కదా అని అంటుంది. అవును స్వప్నక్క, ఈరోజు కవి పుట్టినరోజు, తనకి చాలా అంటే చాలా పెద్ద పని దొరికింది, అందుకే రాలేదు, నేనే వచ్చాను, అనుకోకుండా అందరం ఇక్కడే ఉన్నాము, కవికి ఫోన్ చేస్తాను వస్తాడు అని అంటుంది అప్పు.
ఇంతలో రాజు వచ్చి thank you so much Appu, నిజంగా వాడిని చూడాలనిపించినా ఇప్పుడు కుదరదేమో అనుకున్నాము, కానీ వాడిని ఫోన్ చేసి పిలిపించు అని అంటారు. ఇక కళ్యాణ్కి ఫోన్ చేస్తూ ఉంటే లిఫ్ట్ చేయడు కళ్యాణ్. ఇక రుద్రాని ధాన్యలక్ష్మితో అంటూ ఉంటుంది, చూసావా ఆ కావ్య ఎంత తెలివైందో, కళ్యాణ్ని రానివ్వకుండా అప్పు వాళ్ళమ్మ అందరూ ఇక్కడికి గ్యాదర్ అయ్యేలా చేసింది, నీ మనసుని కరిగించేలా చేసింది. లేకపోతే ఈ అప్పుకి పుట్టినరోజులు పెళ్లి రోజులు ఇవన్నీ గుర్తుకుంటాయా? ఎప్పుడు మగరాయిల్లా రోడ్డు మీద గొడవలు పడుతూ తిరుగుతూ ఉంటుంది. ఇప్పుడు అప్పుని నీకు కోడలుగా చేయడానికి నీ కొడుకు మీద అప్పుకి ఎంత ప్రేమో అని నువ్వు నమ్మడం కోసం ఇక్కడి గుడికొచ్చారు. కనకం ఏదైనా చేస్తుంది కదా అనగానే రుద్రాని అన్నీ నాకు తెలుసు, కానీ అప్పు నా కొడుకుని పెళ్లి చేసుకున్నా పెళ్లి చేసుకోకపోయినా ఇక్కడికి రమ్మని ఫోన్ చేయమని చెప్పింది. వాడు వచ్చాక చూసి వెళ్తాను, నువ్వేమీ కంగారు పడద్దు, అప్పు నేను కోడలిగా ఇంటికి తీసుకెళ్తానని వాళ్ళు ఎన్ని ప్లాన్లు వేసినా నేను నాలాగే ఉన్నాను అని అంటుంది ధాన్యలక్ష్మి. అమ్మయ్య నువ్వు నీలాగే ఉండు అని చెప్పి మనసులో అనుకుంటుంది రుద్రాని. ఇది ఇలా ఉండగా అపర్ణాదేవి కావ్య చాలా సంతోషంగా కబుర్లు చెప్పుకుంటారు. అపర్ణాదేవికి ఇష్టమైన భోజనం చేస్తుంది. ఇద్దరూ కలిసిమెలిసి హ్యాపీగా భోంచేస్తారు. అత్తయ్య ఒక్క నిమిషం, టాబ్లెట్ వేసుకోలేదు, మీరు మార్నింగ్ వేసుకోలేదు, ఇప్పుడు వేసుకోలేదు అనగానే కావ్య టాబ్లెట్లతో పని లేదమ్మా అని అంటారు. అత్తయ్య అలా అనద్దు, ఎందుకంటే కొన్నిసార్లు టాబ్లెట్లతో పని ఉంటుంది, ఇదిగోండి అని చెప్పి ఒక టాబ్లెట్ని ఇస్తుంది కావ్య. టాబ్లెట్ వేసుకుంటుంది అపర్ణాదేవి. ఇక కావ్య అత్తయ్య మీరు కాసేపు రెస్ట్ తీసుకోండి, నేను గార్డెన్లో వర్క్ చేసుకొని వస్తాను అని చెప్పి వెళ్ళబోతున్న కావ్యకి ఒకే ఒక్క అరుపు వినిపిస్తుంది. అపర్ణాదేవి ఉన్న ఫలంగా కుప్పకూలిపోతుంది. అత్తయ్య అని చెప్పి ఇక గబగబా పరిగెత్తేలోపు అపర్ణాదేవికి స్పృహ కోల్పోతుంది. ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. అత్తయ్య ఏమైంది ఏమైందని అనేలోపే ఇక స్పృహ కోల్పోవడంతో అప్పటికప్పుడే రాజ్కి అందరికీ ఫోన్ చేస్తుంది కావ్య. గుడిలో ఉండడంతో అక్కడ అన్ని మంత్రాలు రావడంతో ఫోన్లనేవి వినిపించదు. హుటాహుటిన హాస్పిటల్కి తీసుకువెళ్తుంది కావ్య అపర్ణాదేవిని. ఇక డాక్టర్ అపర్ణాదేవికి లోపలికి తీసుకువెళ్తారు. ఇక తన్ని టెస్ట్ చేస్తారు. ఇక తనకి హార్ట్ స్ట్రోక్ ఏమీ కాదు, తనకిచ్చిన మెడిసిన్ అవే అనేవి ఖచ్చితంగా రియాక్షన్ వచ్చాయి, అసలు ఏ మెడిసిన్ ఇచ్చారు అని చెప్పి మెడిసిన్ని అడుగుతారు. ఇక ఆ డబ్బాని చూపిస్తుంది కావ్య. వాట్, ఇవి పైకి ఇలా ఉన్నా ఈ మెడిసిన్లో ఏదో తేడా ఉంది, ఒకసారి ఓపెన్ చేయండి అని చెప్పి అనడంతో ఇక ఆ మెడిసిన్ బాటిల్ ఓపెన్ చేస్తుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇవి గ్యాస్ ఫామ్ అయ్యే ట్యాబ్లెట్స్, హార్ట్ హార్ట్ స్ట్రోక్ వచ్చిన ఆమెకి ఈ ట్యాబ్లెట్లు ఎవరు రాసిచ్చారు అనగానే, ఏమో డాక్టర్, ఈ ట్యాబ్లెట్లు ఇవ్వగానే అత్తయ్య ఇలా అయ్యారు అనగానే తనని అబ్జర్వేషన్లో పెట్టాము, రెండోసారి స్ట్రోక్ వస్తే చాలా సివియర్గా తన ప్రాణాలు కోల్పోయేది, కానీ ఈ ట్యాబ్లెట్లు తనదాకా ఎవరు ఇచ్చారు అన్నది తెలుసుకోండి అనగానే ఇక కావ్యకి ఏమీ అర్థం కాదు. ఇక అపర్ణాదేవికి డేంజర్ అనేది లేదని డాక్టర్ చెప్పడంతో ఊపిరి పీల్చుకుంటుంది.
ఇది ఇలా ఉండగా ఇక రాజ్ అలాగే కుటుంబ సభ్యులందరూ కళ్యాణ్ వస్తారేమో అని ఎదురు చూస్తూ ఉంటారు. ఇంతలో కళ్యాణ్కి గుడి దగ్గరికి ఒక కిరాయి రావడంతో అనుకోకుండా ఆటోలోనే ఆటో బట్టల్లోనే గుడికి వస్తారు. ఇక లోపలి దాకా వచ్చేసరికి దుగ్గిరాల ఫ్యామిలీ అటువైపు అప్పు, కనకం కృష్ణమూర్తి ఆ గెటప్లో కళ్యాణ్ని చూసి షాక్ అయిపోతారు. కళ్యాణ్ కూడా వాళ్ళందరినీ చూసి అక్కడ కిరాయికి వచ్చిన వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని వెళ్తూ ఉంటే, ఆగు కళ్యాణ్, ఏంట్రా ఇంకా ఎక్కడి దాకా దిగజారిపోతావు? ఈ మహాతల్ని పెళ్లి చేసుకున్నాక నువ్వేంటి ఆటో నడపడమేంటి అని అడుగుతుంది ధాన్యలక్ష్మి. ఇంతలో ఇక అప్పు అంటుంది, ఏంది బై ఏం చేస్తున్నావు? నువ్వు ఆటో నడుపుతున్నావా? దేనికోసం అని అంటుంది. అప్పు, నువ్వు ఇలా బాధపడతావని నేను చెప్పలేదు. మనం కట్టుబట్టలతో బయటికి వచ్చినప్పుడు మనం ఖచ్చితంగా సంపాదించాలి, కష్టపడాలి. ఆ కష్టం నేను ఆటో మీద నమ్ముకున్నాను, నేనేమీ తప్పు చేయలేదు. అలాగని పెద్దవాళ్ళు సొమ్ముంది కదా అని కూర్చొని తినాలనుకోవటం లేదు. నీకు చెప్పకపోవడమే నేను చేసిన తప్పు అనగానే కవి, ఇప్పుడు చూడు ఇక్కడ ఉన్న వాళ్ళంతా వాళ్ళ పరువుని పోగొట్టానని నన్ను అంటున్నారు. కానీ వాళ్ళందరితో నాకు పని లేదు. నువ్వు ఆటో వేయడం నాకు ఇష్టం లేదు అని అంటుంది అప్పు. ఆపవే నీ డ్రామాలు. నా కొడుకుని పెళ్లి చేసుకుని నానా కష్టాలు పెడుతుంది కాకుండా ఇప్పుడు ఇలాంటి డ్రామాలు ఆడతావా? అమ్మ కనకం, నీకొక దండం. నీ ముగ్గురు కూతుళ్ళని దుగ్గిరాల ఇంటికి చేశావు. కానీ వాళ్ళ వల్ల మా ఫ్యామిలీలు ఎంత సఫర్ అవుతున్నాయో నీకు అర్థమవుతుందా అనగానే, ఆపమ్మా ఆపు, ఎప్పుడు ఏదో పెద్ద కటింగ్ మాటలు మాట్లాడతావు. కట్టుబట్టలతో వచ్చిన కొడుకు అలాగే కోడల్ని ఇంటికి రమ్మనకుండా వాళ్ళ చావుని వాళ్ళకి వదిలేసి ఇప్పుడు గుడిలో కలిసిన నీ కొడుకుతో మాట్లాడతావా? నువ్వు నిజంగా కళ్యాణ్ బాబు తల్లివేనా? కట్టుబట్టలతో బయటికి వచ్చినా వాళ్ళిద్దరూ ఎలా బ్రతుకుతారనుకున్నావు? ఎలా ఉంటారనుకున్నావు? పనిలో ఇది చిన్నది పెద్దదనేది కాదు. ఆకలి ఎవరికీ తెలీదు. ఆకలి వల్ల ఏదైనా చేస్తారు కొంతమంది. అలాగే వాళ్ళు కష్టపడాలనుకుంటున్నారు. కనీసం నా కొడుకు నా కోడలు ఎలా ఉన్నారు అన్నది నీకు అవసరం లేదు. ఇప్పుడు వాళ్ళ వాళ్ళు చేసిన పని వల్ల నీకు పరువు పోతుందని నా కూతురు ఏ తప్పు చేయకపోయినా నా కూతురు మీద తప్పు నెడుతున్నావు అని అంటుంది కనకం. సబాష్ కనకం, కరెక్ట్గా మాట్లాడావు. కట్టుబట్టలతో వెళ్ళినా కళ్యాణ్ అప్పు ఏ పని చేసుకోరు చెప్పు ధాన్యలక్ష్మి. ఇప్పుడు కనకాన్ని అప్పుని తప్పుపట్టి నీకు నువ్వు పెద్ద మేలు చేసిన దానిలా క్రియేట్ చేయాలనుకుంటున్నావు. నువ్వు ఈ రుద్రానితో కూడి ఆ అప్పుని అవమానించావు, కళ్యాణ్ని ఆటో వేసేలా చేశావు. ఇప్పుడు వాడు మానాన వాడు బ్రతుకుతుంటే తప్పంతా అప్పుదని చేస్తున్నావు. పుట్టినరోజున కొడుకు కనిపిస్తే నాలుగు అక్షింతలు వేసి దీవించాలి. కానీ నువ్వు మాత్రం ఆటో ఎందుకు వేసుకొచ్చావరని అడుగుతున్నావు. అది తల్లంటే. నీలాంటి తల్లి ఎవరికీ ఉండకూడదు. నీకంటే రుద్రానినే కరెక్ట్ అనిపిస్తుంది. ఎందుకంటే తన కొడుకు తప్పు చేసినా ఒప్పు చేసినా కొడుకు చెయ్యి పట్టుకుని వదలటం లేదు. మరి నీకు ఆ బుద్ధి ఎప్పుడొస్తుందో తెలీదు. బావా గుడిలో కూడా ప్రశాంతత లేకుండా ఇదిగో ఈ ధాన్యలక్ష్మి కళ్యాణ్ని అంటూ ఉంటుంది. నాన్న కళ్యాణ్ బాధపడద్దు, హ్యాపీగా ఉండు. అప్పు నీ భర్త నీకోసం కష్టపడుతున్నాడు, కష్టాన్ని గుర్తించు. కనకం నువ్వేమీ అనుకోవద్దు అని చెప్పి దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఇంటికి బయలుదేరతారు. ఇక అటువైపు కళ్యాణ్ అప్పు కూడా వాళ్ళ దారిన వాళ్ళు వెళ్తారు. ఇంటికి వచ్చేసరికి లాక్ వేసుంటుంది. ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇక అందరి ఫోన్లు చూసుకుంటారు. ఇక రుద్రాని అనుకుంటుంది, అమ్మయ్య నేను వేసిన ప్లాను హండ్రెడ్ పర్సెంట్ సక్సెస్ అయిపోయింది. ఇప్పుడు ఆ అపర్ణ వదిన హాస్పిటల్లో చావు బ్రతుకుల మధ్య కొట్టులాడుతుంటుంది, ఆల్మోస్ట్ చచ్చిపోతుంది. ఈ విషయం ఇప్పుడు రాజ్యంలో మోగమవుతుంది అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది రుద్రాని. ఇక కావ్య అందరి ఫోన్లకి ఫోన్ చేయడం గమనిస్తారు. కావ్య ఎందుకో ఫోన్ చేసింది, కలవతి ఏదో అయ్యింది అని చెప్పి చేసేలోపే ఇక కార్లో అపర్ణాదేవిని హాస్పిటల్ నుండి ఇంటికి తీసుకుని వస్తుంది కావ్య. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా షాక్ అవుతారు. మమ్మీ మమ్మీ ఏమైంది అని చెప్పి దగ్గరికి వస్తూ ఉంటే, నాకేమీ అవదలే, నేను బాగానే ఉన్నాను, లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం అని చెప్పి ఇక అపర్ణాదేవి అనడంతో కావ్య ఇక తనని జాగ్రత్తగా లోపలికి తీసుకుని వచ్చి హాల్లో కూర్చోపెడుతుంది. రాహుల్ రుద్రాని ఇద్దరూ షాక్ అవుతారు. ఏంట్రా ట్యాబ్లెట్లు మార్చాను కానీ వదిన మళ్ళీ మామూలుగా వచ్చేసింది, ఏం ట్యాబ్లెట్లు అనగానే, మమ్మీ నాకేం తెలుసు, అత్తది గట్టి ప్రాణం, ఇలా ఇంటికి తిరిగొస్తుందని అస్సలు అనుకోలేదు, పద డౌట్ రాకుండా లోపలికి వెళ్దాము అని అంటారు రాహుల్. అందరూ హాల్లోకి వస్తారు. మమ్మీ ఏమైంది మమ్మీ, నీ ఆరోగ్యం అస్సలు బాగోలేదు అని చెప్పి రాజ్ అంటూ ఉంటే, నాన్న నా ఆరోగ్యం నిజంగానే బాగోలేదు, కానీ నాకు జాగ్రత్తగా చూసుకునే కోడలుంది, నా కావ్య కోడలుంది. మొన్న కూడా రాత్రి ఇలాగే నాకు హెల్త్ ప్రాబ్లం అయ్యింది, అప్పుడు ఇంట్లో అందరూ ఉన్నారు, ఏమైనా చేయగలిగారా? అందుకే మనకి ఎప్పుడు ఏది జరుగుతుందో ఎవ్వరూ ఏమీ చేయలేరు, కానీ జాగ్రత్తగా చూసుకుంటానన్న నా కోడలు నాకు మాట ఇచ్చింది అని చెప్పి అంటారు అపర్ణాదేవి. ఇంతలో స్వప్న అంటుంది, అదేంటంటీ ఎప్పుడూ మీరు రెగ్యులర్గా వేసుకున్న ట్యాబ్లెట్లు వేసుకుంటే ఇంకా ఏమీ కాదని డాక్టర్ చెప్పారు కదా, మరి ఆ ట్యాబ్లెట్లు వేసుకోలేదా అని అంటుంది. వేసుకుంది స్వప్నక్క, కానీ వేసుకున్నాకే ఇలా అయ్యింది అని చెప్పి ఇక కావ్య ఆ ట్యాబ్లెట్ల గురించి ఆలోచిస్తూ ఖచ్చితంగా ఈ రాహుల్ రుద్రానినే ఏదో చేశారు, ఈసారి వీళ్ళని ఇంటి నుండి బయటికి గెంటేలా నేనే చెయ్యాలి, మనుషుల ప్రాణాలతో ఆడుకుంటే కనుక ఖచ్చితంగా నేను చెయ్యాల్సింది చేస్తాను అని చెప్పి ట్యాబ్లెట్ల విషయాన్ని దాచేస్తుంది కావ్య. ఇక అపర్ణాదేవి అంటుంది, అత్తయ్య మామయ్య కళ్యాణ్ పుట్టినరోజు అభిషేకాలన్నీ బాగా అయ్యాయా అని అన్ని యోగక్షేమాలు తెలుసుకుంటుంది. అంతా బాగా అయ్యిందక్క, కానీ అనగానే ధాన్యలక్ష్మి ఇప్పుడు చెప్పవలసిన విషయమా, అసలే అపర్ణ ఆరోగ్యం బాగోలేదు, తన్ని అందరం సంతోషంగా ఉంచాలని చూడాలి, అంతేకాని ప్రతి చిన్న విషయాన్ని చెప్పి టెన్షన్ పెట్టద్దు. అపర్ణ అంతా బాగా జరిగింది, అనుకోకుండా అప్పు కళ్యాణ్ కూడా వచ్చారు, ఇక అందరం కలిసి హ్యాపీగా గుడిలో అభిషేకాలు అన్నీ చేశాము, నువ్వు ఒక్కదానివే రాలేదు అని చెప్పి అంటారు. అవునా అత్తయ్య, నిజంగా నా కోడలు నన్ను బాగా చూసుకుంది, అందుకే నా కోడలే నన్ను చూసుకుంటుందని నమ్ముతున్నాను, మరొకసారి వస్తాను అని చెప్పి ఇక తన రూంలోకి వెళ్తూ ఉంటుంది అపర్ణాదేవి. ఇక సుభాష్ తన్ని పట్టుకుని తీసుకుని వెళ్తారు. అర్ధరాత్రి అవుతుంది. ఇక కావ్య ఇటు అటు తిరుగుతూ ఉంటుంది. ఇక రాజ్ నిద్రపోతూ ఉంటారు. ఆయన నిజంగా చాలా మంచివారు, తప్పులు చేసిన వారిని కూడా క్షమించాలి, ఈ ఇంట్లో అందరూ కలిసిమెలిసి ఉండాలని కోరుకునే మంచి వ్యక్తి. అలాంటి వ్యక్తిని బాధ పెట్టాలని ఆ రుద్రాని రాహుల్ అనుకుంటున్నారు. ఇంతకీ ట్యాబ్లెట్లు ఎలా మారాయి, ఎవరు మార్చారు? నా అనుమానం ప్రకారం వాళ్ళే అయ్యుంటుంది. కానీ నేనిప్పుడు వాళ్ళే అని చెప్తే నమ్మేవారు ఎవరు? ఇప్పుడు నేను ఏం చెప్పినా నా భర్తే నాకు నమ్మడు. అందుకే ఈసారి సాక్ష్యాలతో సహా ఖచ్చితంగా నిరూపించాలి అని చెప్పి మనసులో అనుకుంటుంది కావ్య. ఇంతలో తనకి మాటలు వినిపిస్తూ ఉంటాయి. ఎవరు మాట్లాడుతున్నది అని చెప్పి మెల్లిగా బెడ్రూమ్ డోరు ఓపెన్ చేసి కిందికి వస్తుంది. మమ్మీ మమ్మీ ఏంటి పిలిచావు అనగానే, ఏంటి పిలవడం ఏంట్రా, ఇప్పుడు ట్యాబ్లెట్లు మార్చిన విషయం ఖచ్చితంగా కావ్యకి తెలిసే ఉంటుంది, అందుకే ఏమీ మాట్లాడట్లేదు. ఎందుకంటే డాక్టర్ ఖచ్చితంగా ట్యాబ్లెట్లు మారాయని చెప్తారు. కానీ కావ్య మాత్రం అవి ఏమీ చెప్పకుండా సైలెంట్గా ఉంది. కావ్యకేమైనా నిజం తెలిసిందా అని అంటుంది ఇక రుద్రాని. మమ్మీ నువ్వు టెన్షన్ పడి నన్ను టెన్షన్ పెట్టద్దు, డాక్టర్ అలా చెప్తే కావ్య ఎప్పుడైనా ఊరుకుంటుందా? వెంటనే మన మీద విరుచుకు పడేది కదా, తనకేమీ అర్థం కాలేదులే అనగానే, ఏమోరా నాకు భయంగా ఉంది, నిజంగా అపర్ణ వదిన చనిపోయినా ఈ టెన్షన్ ఉండేది కాదేమో అనగానే, మమ్మీ ఖచ్చితంగా అపర్ణ అత్తయ్యని చంపి తీరుతాను, మన కోరిక ఖచ్చితంగా తీరుతుంది, వెళ్ళు మమ్మీ నిద్రపో, ప్రశాంతంగా నిద్రపో. ఆ స్వప్నవి డేగ కళ్ళు ఇలా మనం మాట్లాడుతున్నామని తెలిస్తే ఆ కావ్యకి చేరవేస్తుంది, ఆ కావ్య మన నిజస్వరూపం తెలుసుకొని అందరి ముందు బయట పెట్టేస్తుంది, వెళ్ళు మమ్మీ అని చెప్పి రాహుల్ అనడంతో ఒక్కసారిగా కావ్య షాక్ అవుతుంది. ఇక తను తట్టుకోలేదు. అంటే వీళ్ళు అత్తయ్యని చంపాలనుకున్నారా? వీళ్ళు అసలు మనుషులేనా? ఈ ఇల్లు ఆడపడుచు హోదా ఇచ్చి వీళ్ళని ఎంతో గౌరవంగా చూసుకుంటుంది, కానీ ఇంటి వాళ్ళ ప్రాణాలే తీయాలనుకుంటున్నారు. ఇలాంటి నిజాలు తెలిసి కూడా నేను ఇంకా మౌనంగా ఉండడం తప్పు. ఆయనకి ఖచ్చితంగా చెప్తాను. ఒకవేళ చెప్పినా ఆయన నమ్ముతారా? నమ్మరు కదా. కానీ వీళ్ళకి బుద్ధి వచ్చేలా నేనే చెయ్యాలి. ఈ వీడియో తీసుకున్నాను, అత్తయ్యని కాపాడుకోవాలి, అలాగే ఇంటిని కాపాడుకోవాలి, అటువైపు కంపెనీని కాపాడుకోవాలి. ఇలా మూడు కాపాడుకోవాలి అంటే ఖచ్చితంగా నేను ఒక నిర్ణయం తీసుకోవాలి, వీళ్ళకి చెక్ పెట్టాలి అని చెప్పి ఇక కావ్య అక్కడి నుండి తన రూంలోకి వచ్చేస్తుంది. తెల్లగా తెల్లవారుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా హాల్లో కూర్చుని ఉంటారు. ఇక ఇందిరాదేవి అలాగే సీతారామయ్య గారు కావ్యని అలాగే కుటుంబ సభ్యులందరినీ పిలుస్తారు. చూడమ్మా కావ్య, దుగ్గిరాల ఇంటి కోడలిగా నువ్వు ఎంతో పేరు తెచ్చావు. అలాగే స్వరాజ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీకి ఎండీ లేరు, కానీ ఖచ్చితంగా ఎండీ అవసరం. అటువైపు రాహుల్ వద్దన్నారు, అలాగే నేను రాజుని కాదన్నాను, కానీ ఇప్పుడు నువ్వు ఆ కంపెనీ బాధ్యతలు మోయపోతున్నావు అని అంటారు. తాతయ్య అని అంటుంది. అవును, నేను చేసిన పని తప్పని నన్ను నిలదీశావు, అది తప్పో ఒప్పో ఇంకా తేలలేదు, కానీ రాహుల్ తనంతట తానే బాధ్యతల నుండి పక్కకు తప్పుకున్నాడు. ఇక రుద్రానికి రాహుల్కి ఎటువంటి అభ్య అభ్యంతరం లేదు, అందుకే ఈ రోజు నుండి కంపెనీ బాధ్యతల్ని నువ్వు స్వీకరించాలి అని అంటారు. తాతయ్య అది అని అంటుంది కావ్య. నువ్వేమీ అది ఇది అనద్దు, ఎందుకంటే రాజుకు కూడా ఇష్టమే అని అంటారు. అవునా అనగానే, అవును కళావతి, ఇప్పుడు ప్రస్తుతానికి ఆ కంపెనీకి ఎండీ లేరు, నువ్వు వెళ్ళు అని అంటారు. నేను వెళ్తాను కానీ అనగానే, కానీ లేదు అవును లేదు. అబ్బా, ఈ ఇంట్లో వాళ్ళు ఎంత మంచివారైపోయారేమో అనుకున్నాను, కానీ అమ్మా నాన్న మీ లోపల నాపై నా కొడుకుపై ఇంత కుట్ర జరుగుతుందా? దుగ్గిరాల ఇంటి కోడలైనా ఈ కావ్యని ఎండీగా చేయడం కోసం నా కొడుకుని బదనాం చేసి నా కొడుకు నోటి వెంటే ఇక్కడే ఉండిపోవాలని చేసి ఇప్పుడు కావ్యని ఎండీగా కూర్చోపెడతారా? ఏంటి ధాన్యలక్ష్మి, ఏం మాట్లాడవేంటి? ఇంత అన్యాయం నాకు జరుగుతున్నా నీ నోటి వెంట ఒక్క మాట రాలేదు అని అంటుంది. హే రుద్రాని ఆపు, నువ్వేదైనా మంచి పని చేశావా? ఇప్పుడు నా కోడల్ని మామయ్య ఎండీగా కూర్చోపెట్టారు. నీ కొడుకును కూర్చోపెట్టినప్పుడు నేనేమీ అభ్యంతరం చెప్పలేదు, కానీ వాడే వద్దన్నాడు కదా అనగానే, ఏదో మాట వరుసకే అంటాము, అలా అని ఇప్పుడు నా కొడుకుని ఎండీగా తీసేసి కావ్య వెళ్ళడమేంటి? నా కొడుకే ఎండీగా వెళ్తాడు, ఖచ్చితంగా వెళ్తాడు అని అంటుంది ఇక రుద్రాని. ఇంతలో రాజంటారు, కళావతి, రాహుల్ ఏదో నిన్న తొందరపాట్లో అలా అన్నాడు, రాహుల్ తప్పు చేయలేదని కూడా ఇన్స్పెక్టర్ చెప్పారు. ఇప్పుడు రాహులే ఎండీగా వెళ్తే బాగుంటుంది, తనకేదైనా తెలియకపోతే నాకు డౌట్ అడుగుతాడు అనగానే, అవునా, ఈ రాహుల్ గారు రుద్రాణి గారు చాలా పవిత్రమంతులు, అలాగే ఈ ఇంటి కోసం అహంశెల్లు కష్టపడి ఈ ఇంటిని ఒక దారిని తేవాలనుకుంటున్నారు, అంతేనా అని అంటుంది. అంతే అని చెప్పి అనగానే, సరే ఈ వీడియో చూడండి, వీళ్ళు ఎంత కఠినాత్ములో ఎంత క్రూరంగా ఆలోచిస్తున్నారో తెలుస్తుంది అని చెప్పి ఇక కావ్య రాత్రి తీసిన వీడియోని, అంటే రాహుల్ రుద్రాని మాట్లాడుకున్న వీడియోని అందరి ముందు పెడుతుంది. దుగ్గిరాల ఫ్యామిలీ అంతా ఆ వీడియోని చూసి షాక్ అవుతారు. అపర్ణాదేవి చావుని కోరుకుంటున్న రాహుల్ రుద్రాణిని ఇంటి నుండి బయటికి గెంటేస్తారు రాజ్. ఈరోజు ఎపిసోడ్ ఇలా ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.